కొన్ని మాటలు ధ్యానం ఏవి ఈ లోకములో శ్రేష్టమైనవి ఏంటో ఒక నిమిషంలో ఒక ఒక ఐదారు వచనాలు పరిశుద్ధ గ్రంథంలోంచి మనం ధ్యానించుకుని ముగించుకుందాం. ప్రియులారా, గమనించండి, దేవుని వాక్య భాగంలోంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మెట్టుకు సహోదరులారా, ఏవి యోగ్యమైనను ఏ యోగ్యత అయినను
మెప్పైనను ఎడల ఏమి సత్యము, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానించుడి.
మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీదనే ధ్యానముంచు. మరియు మీరు నా వలన ఏ ఏవి నేర్చుకొని అంగీకరించుతురో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడు. అప్పుడు సమాధానకర్త దేవుడు మీకు తోడుండును. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని వాక్య భాగంలో పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, భూ సంబంధమైన వాటి మీద మీ మనసు పెట్టవద్దు అని మాటలు. నాలుగు వచనంలో మనం చూస్తే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియబడని. ప్రభు సమీపముగా ఉన్నాడు, దేని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
జ్ఞాపకముల చేత కృతజ్ఞత పూర్వకంగా
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానము తలంపులకు కావలి ఉండును.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం ఏవి. కాబట్టి మనం ప్రభునందు ఆనందిస్తూ ఉండాలని, లోక సంబంధమైన వాటిల్లో మనం సంతోషం, మన ఆనందం ఉండకుండా సినిమాలలో, లోక సంబంధమైనటువంటి ఆశలలో మీరు సంతోషించక ప్రభునందు ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడని పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి తెలియజేస్తున్నారు. అంటే వీళ్ళు ప్రభునందు ఆనందించకుండా లోక సంబంధమైన వాటిలో ఆనందిస్తూ ఉన్నారని దాని అర్థం. ప్రియులారా, లోక సంబంధమైన వాటి మీదనే దృష్టి ఉంచుతున్నారు.
కాబట్టి గమనిస్తూ గమనిస్తూ గమనించుదాం ప్రియులారా. లోక సంబంధమైన వాటి మీద వాళ్ళ దృష్టి ఉంది. ఏవి విలువైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమో, ఏవి శ్రేష్టమైనవో వాళ్ళు గ్రహించట్లేదని అర్థం ప్రియులారా. ఖ్యాతి గల వాటి మీద వాళ్ళ దృష్టి లేదు. యోగ్యమైన వాటి మీద, సత్యమైన వాటి మీద, మాన్యమైన వాటి, న్యాయమైన వాటి మీద, పవిత్రమైన వాటి మీద, రమ్యమైన ఖ్యాతి గల వాటి మీద వారికి దృష్టి లేదు, ధ్యాస లేదని అర్థం. అంటే లోకంలో ఆనందిస్తూ ఉన్నారు, ప్రభునందు ఆనందించట్లేదు, ప్రభు వాక్యంలో ఆనందించట్లేదు, ప్రభు రాజ్యాన్ని నీతిని వెతుకుతూ ఆనందించే స్థితిలో లేరు, పైనున్న వాటిని వెతికే స్థితిలో లేరు. భూ సంబంధమైన వాటి మీదనే మనసు పెడుతున్నారు, దృష్టి పెడుతున్నారు, వాటిలో ఆనందిస్తున్నారు, వాటిని కోరుకుంటున్నారు, వాటిని సంపాదించుకున్నారు. కాబట్టి ఈ రోజున మనం గ్రహించాల్సిన విషయం, ప్రభునందు ఆనందించాలని భక్తులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత మీ ఆనందం అంతా ప్రభునందు ఉండాలని అర్థం. వాక్యంలో ఉండాలని, ప్రభు సన్నిధిలో ఉండాలి, ప్రభు పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ ఉండాలి లేఖనాలు అంటున్నారు. రెండవ విషయం అంటున్నాడంటే మీ సహనం సకల జనులకు తెలియబడు. సహనం కలిగి ఉండాలి. ఇవి విలువైనవి అని అర్థం పిల్లలు. ఈ లోకంలో అన్నిటికంటే సహనం అనేది చాలా విలువైనది. అవి కలిగి ఉండాలని సకల జనులకు తెలియబడనివ్వడు. అందరికి కూడా మీ సహనం గురించి అందరికి తెలియ తెలియబడనివ్వమని పరిశుద్ధాత్ముడు తెలియజేస్తాడు. ప్రభు సమీపంగా ఉన్నాడు. ఎందుకంటే ప్రభువు సమీపంగా ఉన్నాడంట. దేనిని గురించి చింతపడకూడదు. దేవునికి మహిమ కలుగు. మనం చింతపడుతున్నాం లోక సంబంధమైన వాటి మీద. మన చింత ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామని చింతపడుతున్నాం. రేపేమవుతుందని చింతపడుతున్నాం. ఏమి తినాలని చింతపడుతున్నాం, ఏమి త్రాగాలి, ఏం ధరించుకోవాలని చింతపడుతున్నాం. రేమేవుతూ రేమే రేపు ఏమవుతుందని చింతపడుతున్నాం. అతిశయపడుతున్నావు రేపటి గురించి, రేపటి గురించి దిగులు దిగులు పడుతున్నావు, చింతపడుతున్నావు. కాబట్టి దేనిని గురించి మీరు చింతపడొద్దని మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్ముడు. ప్రభు సమీపంగా దేని గురించి చింతపడొద్దు. అయితే ఏం చేయమన్నాడు? ప్రతి విషయంలో ప్రార్థన, ప్రతి విషయంలోనూ ప్రార్థన చేయమన్నాడు.
విజ్ఞాపనలు
విజ్ఞాపన చే చేత కృతజ్ఞతాపూర్వకం మీ విన్నపములు దేవునికి తెలియచేయమన్నాడు. అవును, నీ విషయాలన్నీ కూడా, నీ సమస్యలన్నీ కూడా ఏం చేయమంటున్నాడు? ప్రార్థన, విజ్ఞాపనల చేత ప్రార్థన చేయాలి, విజ్ఞాపనలు చేయాలి. తర్వాత కృతజ్ఞతాపూర్వకముగా అంటే దేవుని ముందుగా స్తుతులు చెల్లించు.
మీ విన్నపములు దేవునికి తెలియదు.
ప్రభువా, నీ సమస్యలన్నీ మాకు తీర్చినందుకు వందనాలు అయిన స్తుతించటం అనమాట. విన్నపములు దేవునికి తెలియ ఎవరికి తెలియజేయాలంట? మనుషులకు తెలియజేస్తూ ఉంటాం.
కదా. విశ్వాసులకు తెలియ సేవకులు అయితే విశ్వాసులకు తెలియజేస్తూ ఉంటారు, మా అవసరతలు ఇలా ఉన్నాయి, మా బాధలు ఇలా ఉన్నాయని ప్రజల ముందు వాపోతూ ఉంటాం. ప్రజల ముందు ప్రజలకు, సంఘ పెద్దలకు తెలియజేస్తూ ఉంటాం, ప్రజలకు తెలియజేస్తూ ఉంటాం, అధికారులకు తెలియజేస్తూ ఉంటాం, ధనవంతులకు తెలియజేస్తూ ఉంటాం. కానీ మనం అంట నీ చింత, నీ సమస్యలన్నీ కూడా దేవునికి తెలియచేయాలి. ఎలా తెలియజేయాలి? ప్రార్థన పూర్వకంగా, విజ్ఞాపనల చేత, కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపాలు, మీ సమస్యలు, మీ కష్టాలన్నీ కూడా ఆయనకి, దేవునికి తెలియచేయాలి. మనుషులకు తెలియచేయటం కంటే కాబట్టి దేవునికి తెలియచేయటం ఎంతో ఉత్తమమైనది. దేవునికి తెలి చెప్పాలి సమస్యలు, దేవునితో ముచ్చటించాలి, విజ్ఞాపన చేయాలి, కృతజ్ఞతపూర్వకంగా విన్నపం చేయాలి. అప్పుడు అంటున్నాడు దేవుడు ఏమంటున్నాడంటే, అలా తెలియజేస్తే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుందని మాట్లాడు.
తలంపులకు కావాలి.
సమస్త జ్ఞానం, మనుషులు కోరుకునేది జ్ఞానం, ధనం, సమస్తాన్ని కోరుకుంటూ ఉంటాడు మనుషులు. కానీ ఇక్కడ అంటున్నాడంటే ఏమంటున్నాడు, నువ్వు ఎప్పుడైతే దేవునికి తెలియ నీ విన్నపాలు, నీ సమస్యలు, నీ కష్టాలు నీవు దేవునికి తెలియజేస్తావో, దేవుడు ఏమంటున్నాడంటే పిల్లరా, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయంలోకి మీ తలంపులకు కావాలి. జ్ఞానానికి మించిన సమాధానం, ఐశ్వర్యానికి మించిన సమాధానం, లోకానికి మించిన సమాధానం, నీకున్నటువంటి బంధు బలగాలతో ఉన్నటువంటి వాటన్నిటికంటే కదా మించిన సమాధానం, జ్ఞానమునకు మించిన సమాధానం. జ్ఞానముకు మించినది ఏమైనా ఉందా? ఐశ్వర్యానికి మించింది ఈ లోకంలో ఉందా? బలగానికి బలానికి మించింది ఏమీ లేదనుకుంటాడు మనిషి. వాటన్నిటికంటే మించిన సమాధానం దేవునికి తెలియజేసినప్పుడు దేవుడు నీకు ఇస్తాడు. నీ చింతలు గుర్చిన, నీ విన్నపములు గుర్చిన బాధలన్నీ ఆయన తీరుస్తాడని అర్థం ప్రియులారా. మీ హృదయములకు మీ తల ప్రభు అయిన యేసుక్రీస్తు వలన, ఎవరి వలనంట సమాధానం ఎవరి వలన వస్తుంది? ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావాలి. క్రీస్తు ద్వారా మనకు దేవుడు అనుగ్రహిస్తాడని అర్థం. యేసుక్రీస్తు నందే మనకు నిత్య జీవం, యేసుక్రీస్తు నందే మనకు సమాధానం, యేసుక్రీస్తు నందే మనకు ఆత్మ నెమ్మది, పరలోకం, మరి పాప క్షమాపణ, నరకాగ్ని నుంచి విడుదల, శిక్షావిధి లేదు. క్రీస్తు నందు వారికి శిక్షావిధి లేదు. క్రీస్తు నందు మనకి క్రీస్తు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం ఇవన్నీ స్వతంత్రించుకుంటాం. ఆయన ద్వారానే మనకి ఆ తండ్రి దేవుడు మనకి సమాధానాన్ని కావలి ఉంచుతాడు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుంది. అంటే కావలి ఉంటే ఇక హృదయం త తత్తరిల్లకుండా ఉంటుంది, హృదయం భయపడకుండా ఉంటుంది.
మీ హృదయములకు, తర్వాత మీ తలంపులకు. అంటే హృదయం అంటే ఆత్మకు తోడుగా ఉంటుంది. ఆ తర్వాత తలంపులను కాపాడుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం అలాగా కాబట్టి ప్రజలు వేటిని విలువైన వాటి మీద దృష్టి ఉంచకుండా యోగ్యమైన వాటి మీద, సత్యమైన మాన్యమైన వాటి మీద, న్యాయమైన పవిత్రమైన వాటి మీద, రమ్యమైన వాటి మీద, ఖ్యాతి గల వాటి, శ్రేష్టమైన వాటి మీద ధ్యానం ఉంచట్లేదంట. అంటే మనసు ఉంచట్లేదు. ధ్యానం ఉంచట్లేదంటే అర్థం మనసు పెట్టట్లేదు వాటి మీద. అందుకే మీ మనసుని ఏమన్నాడు? పైనున్న వాటి మీద మనసు పెట్టమన్నాడు. దేవునికి మహిమ కలుగును. ఒకసారి చూడండి, వేటి మీద మనసు పెట్టమన్నాడు? పైనున్న వాటి మీదనే మీ దృష్టి. కొలసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వన కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుడి. అది విషయం. మనమైతే భూ సంబంధమైన వాటి మీదనే మన మనసు పెడతాం. రేపేంటని మనసు పెడతాం, ధనం లేదని మనసు పెడతాం, బలం లేదని, ఆరోగ్యం లేదని, భూ సంబంధమైన ఐశ్వర్యం కోసం, భూ సంబంధమైన అన్నవస్త్రముల కోసం, వీటి మీదనే మనం మనసు పెడతామని అర్థం. భూమిలో ఉన్నదంతా శరీరాశ, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవడం అని యోహాను పత్రికలు భక్తుడైన యోహాను గారు మొదటి పత్రికలో రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మాట్లాడుతుంటాడు. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవనం, ఇవి తండ్రి వలన పుట్టినవి కాదు, దుష్టుని వలన కలిగి ఉన్నాడు. మనిషి అంతా వాటి మీదనే దృష్టి ఉంచుతున్నాడు. కాబట్టి అంటున్నాడు, భూ సంబంధమైన వాటి మీద నువ్వు క్రీస్తునందు లేపబడితే, క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే ఆయనలో చనిపోయి మనం తిరిగి లేస్తే, అంటే మనసు మార్చుకుని బాప్తిసం తీసుకుంటే అని అర్థం. బాప్తిసం తీసుకున్నప్పుడు క్రీస్తుతో కూడా నువ్వు పాతి పెట్టబడ్డావు, తిరిగి నూతన జన్మ శిశువుగా జన్మిస్తున్నావు అంటాడు. క్రీస్తుతో కూడా లేపబడటం అంటే రక్షణ పొందటం, మారు మనసు పొందటం, రక్షణ పొందటం, క్రీస్తును ధరించుకోవటం అని అర్థం. కాబట్టి లేపబడితే పైనున్న వాటి మీదనే నీ దృష్టి పెట్టమని. పైన ఏమున్నాయి? ఆకాశం. పైన ఏముంది? మహాకాశాలు. పైన ఏముంది? దేవుడు ఉన్నాడు, దేవుని రాజ్యం ఉంది, దేవదూతలు ఉన్నారు, దేవుని మహిమ ఉంది కదా, పరలోకం ఉన్నది. పరలోకంలో దేవదూతలు ఉన్నారు, పరలోకంలో దేవుడు ఉన్నాడు.
పరలోకమంతా పైన ఉన్నదంతా దేవుని యొక్క రాజ్యము, పరలోకం అని అంటాం. కాబట్టి పైన దేవుని మహిమ ఉంది, మహిమ సింహాసనం ఉంది, ఆకాశ మహాకాశాలు ఉన్నాయి, దేవుని యొక్క మహిమ సింహాసనం ఉంది. మహిమ సింహాసనం మీద దేవుడు ఆసీనుడై ఉంటే కెరూబులు సెరాపులు కదా వాళ్ళు దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధులను ఆరాధిస్తున్నారు. వేలాది కోట్లాది దుగుణములు దూతగణములు ప్రభువుని ఆరాధిస్తున్నాయి. కాబట్టి ఆ పరలోకంలో ఉన్నదంతా దేవుని మహిమ, దేవుడు ఉన్నాడు, దేవదూతలు, దేవుని రాజ్యం ఉంది. అదే పరలోక రాజ్యం. ఆ రాజ్యాన్ని వెతకాలన్నారు. అక్కడికి చేరటానికి నీ మనసును నువ్వు కంట్రోల్ చేసుకోవాలని అర్థం. నీ సమస్తాన్ని, నీ ప్రవర్తన, నీ ఆలోచన, తలంపులన్నీ కూడా కంట్రోల్ చేసుకొని పైనున్న వాటి మీద నీ మనసు పెట్టాలని, దృష్టి పెట్టాలని, వాటిని సంపాదించుకోవాలని భక్తుడు తెలియజేస్తున్నాడు. పైనున్న రాజ్యాన్ని, ప్రభు రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే దేవుని వాక్యం ఏముంటుంది? పరలోక రాజ్యం సంపాదించుకోవాలంటే నువ్వు మనసు మార్చుకుంటే పరలోకం ఉన్నాడు. మత్తయి సువార్తలు మూడు పదిహేడులు తర్వాత నాలుగో అధ్యాయం వచనంలో కూడా ఏమంటున్నాడంటే పరలోక రాజ్యం సమీపించింది కాబట్టి నువ్వు మారు మనసు పొందాలి. మనసు మార్చుకుంటే పరలోకం. రెండవది, పరలోకం చేరాలంటే ఏమిటంటే నువ్వు మార్పు నొంది. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మనం గమనిస్తే రెండు మూడు వచనాలు మీరు మార్పు నొంది చంటి బిడ్డల వంటి వారి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నువ్వు మార్పు చెందాలి. నీ మనసు మారాలి, నీ హృదయం మారాలి, నీ తలంపులు మారాలి, నీ క్రియలు మారాలి. నువ్వు పసిబిడ్డలాగా కోపం లేని తను, పాపం లేని తను. కడుపులో మండింది, కడుపులో మండింది, కడుపులో మండింది అయ్యా, క్షమించి కాపాడయ్యా. స్తోత్రం.